నమస్తే, V News తెలంగాణకి స్వాగతం. గతంలో చోరీలకు పాల్పడి జైలుకు వెళ్లి వచ్చిన బుద్ధి మారని కంత్రిగాలను కటకటాల నెట్టిన రాజేంద్రనగర్ పోలీసులు. పాత కేటు కాలనీ రాజేంద్రనగర్ పోలీసులు కటకటాల వెనక్కి నెట్టారు. నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం పుల్లగిరి గ్రామానికి చెందిన మూడవత్ పాండు, మూడవత్ సేవ్య ఇద్దరు ముఠాగా ఏర్పడారు. బస్టాప్ లో ఒంటరిగా నిల్చున్న మహిళలని టార్గెట్ చేసి చోరీలకు తెరతీయించారు. బాధితులంతా పోలీసులకు ఫిర్యాదు చేసి తమ గోడును వెళ్లబోసుకుని కన్నీరు మున్నీరవుతుండడం చూసి రాజేంద్రనగర్ పోలీసులు చోరీలకు పాల్పడుతున్న వారిని పట్టుకునేందుకు ఛాలెంజ్ గా తీసుకున్నారు. ఆధునిక సాంకేతిక నువ్వు వినియోగించుకొని టెక్నికల్ గా ఆధారాలతో తమదైన పద్ధతిలో విచారణ మొదలుపెట్టారు. ఈ చోరీలన్నీ ఒకే విధంగా ఉండటం, ఒంటరి మహిళలని టార్గెట్ చేస్తూ ఉండటం, గతంలో ఏ పాత నేరస్తులని కోణంలో పరిశీలన మొదలుపెట్టారు. గతంలో జైలుకు వెళ్లి వచ్చిన పాత నేరస్తుల చిట్కా విప్పడంతో నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం పులిగిరి గ్రామం తండాకు చెందిన మూడవ పాండు, మూడవ సేవ్యలు జైలు నుంచి విడుదలై చోరీలకు పాల్పడుతున్నారని పోలీసులు పక్కా సమాచారంతో వీరికై వేటను మొదలుపెట్టారు. రాజేంద్రనగర్ పోలీసులు వల పని పట్టుకున్నారు. ఇక వీరి నుండి గతంలో అన్ని 15 తులాల బంగారు గొలుసులు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 11 లక్షల పైచిలుకుండొచ్చని రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ తెలిపారు. గతంలో పలు దొంగతనాల కేసుల్లో జైలు జీవితం అనుభవించిన వీరిపై పీడీ యాక్ట్ కేసు నమోదు చేయనున్నట్టు డీసీపీ తెలిపారు. కేసులో చాకచక్యంగా వివరించి నిందితులను పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన సిబ్బందికి వారి నుండి రివార్డు అందజేస్తున్నట్లు ఆయన చెప్పారు.
ఇది కట్ అయింది, వాడు ఇది చేయించేసుకున్నాడు వాడు. ఓకే, మీదమ్మా? రెండు వాళ్ళు మీరు?
మొన్న జరిగింది ఈవిడదా?
అంటే 16వ తారీఖు రోజు బుద్వేల్ ఎక్స్టెన్షన్ దగ్గర ఒక లేడీ 7-8 మధ్యలో బస్ దిగి ఇంకో బస్ కోసం వెయిట్ చేస్తుంటే ఆ ఓల్డ్ ఏజ్ లేడీని ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక అతనేమో కిందకు తోసేస్తాడు, ఇంకొక అతను ఆ మీద కాలు పెట్టి చైన్ లాక్కొని పారిపోయినారు. అది పోలీస్ స్టేషన్కి దగ్గరలోనే ఉంది, ఇంత దగ్గర ఎట్లా అవుతుంది అని చెప్పి ఆ రోజు అందరం టీమ్స్ అన్ని అక్కడికి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది 22, 23, 24 ఈ 3 సంవత్సరాల్లో అక్కడ అది నాలుగో అఫెన్స్ అని, అందరూ బుద్వేలు కిస్మత్పూర్ సంబంధించిన మనకి లోకల్స్ అని చెప్పి ఆ రోజు అర్థమైంది. అప్పుడు రాజేంద్ర నగర్ డిఐ గంగాధర్ గారు, తర్వాత క్రైమ్స్ ఇన్స్పెక్టర్ సంజయ్ వాళ్ళ టీమ్స్ అన్ని అక్కడికి వచ్చి ఇది 4 సార్లు అదే టైంలో అదే ప్లేస్లో ఈ ఓల్డ్ ఏజ్ లేడీని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఛాలెంజ్కి తీసుకొని అందరూ చాలా మెటిక్యులస్గా పనిచేయడం జరిగింది. దీంట్లో వారం రోజుల్లోనే వాళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది. వీళ్ళు తిమ్మాజిపేట మండలంకి సంబంధించిన ముడావత్ పాండు, ముడావత్ సేవియా అని చెప్పి వీళ్ళని పట్టుకున్నాక అర్థమైంది మనకి, వాడు పాండు 21 కేసుల్లో ఇప్పటి వరకు జైలుకు పోయి వచ్చినాడు. సేవియా అనేవాడు 18 కేసుల్లో జైలుకు పోయి వచ్చినాడు. సేవియా 2 సంవత్సరాల కారాగార శిక్ష విధించిన తర్వాత జైలుకి వెళ్ళినా కూడా అతనిలో మార్పు రాలే. తర్వాత వీళ్ళిద్దరిని కూడా ఇంతకు ముందే పీడీ యాక్ట్లో పంపడం జరిగింది. వాళ్ళిద్దరు పీడీ యాక్ట్ కూడా జైల్లో ఉండొచ్చినారు. అయినా కూడా వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత ఈ 22, 23, 24 ఈ 3 సంవత్సరాల్లో మన దగ్గర ప్లస్ శంషాబాద్, తర్వాత షాద్ నగర్ వీటిలో 6 కేసులలో స్నాచింగ్స్లో ఉండటం జరిగింది. వీళ్ళు ఆ ఓల్డ్ ఏజ్ లేడీ, తర్వాత ఎక్కడైతే చీకటి ఉంటుందో, తర్వాత ఎక్కడ కూడా నిఘా ఉండదు, ఆ లైటింగ్ తక్కువ ఉంటుందో కొన్ని ప్లేసులు సెలెక్ట్ చేసుకుని అక్కడే చేస్తున్నారు అనేది వాళ్ళ కన్ఫెషన్లో వచ్చింది. తర్వాత వాళ్ళని పట్టుకొని ఈ 6 కేసుల్లో గోల్డ్ వాళ్ళు కూడా అక్కడే లోకల్లో వేరే ఆర్గనైజ్డ్ కాకుండా లోకల్ వాళ్ళకి అమ్మటంతో ఆ గోల్డ్స్లన్నీ రికవరీ చేయటం కూడా ఈజీ అయింది. ఇప్పుడు 6 ప్రాపర్టీస్లో మొత్తము 15 తులాసు 1 lakh 11 lakhs worth ఉన్న గోల్డ్ని కూడా ఈరోజు రికవరీ చేయటం జరిగింది. దీంట్లో ఈ 22వి 2 కేసులు వెళ్ళాయి, 23వి 3 కేసులు, 24ది లాస్ట్ మొన్న అయింది ఈ కేసుల్లో చేయటం జరిగింది. దీంట్లో రికవరీలో చాలా అద్భుతమైన పాత్ర మా అబ్దుల్లా అని చెప్పి ఏఎస్ఐ మైలార్దేవపల్లి పోషించినాడు. అతను ఇంతకు ముందు కూడా వీళ్ళని గతంలో అరెస్ట్ చేసిన అనుభవంతో ఇది చేస్తే వీళ్ళే చేస్తుంటారు అనేది క్లూ తీసుకురావటము, ప్లస్ అక్కడికి వెళ్ళటము, ఇవన్నీ ప్రాపర్టీస్ రికవరీ చేయటం జరిగింది. దాంతోపాటు సిసిఎస్ టీంలో కూడా పనిచేశారు చాలా బాగా. వసంత్ అని చెప్పి, లఖన్ చంద్రయ్య, వీళ్ళందరినీ మేము సపరేట్గా అభినందించి సిపి గారి ద్వారా స్పెషల్ రివార్డు ఇప్పించడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రాపర్టీ దగ్గరికి వచ్చిన ఆ విక్టిమ్స్ ఊరోళ్లే కాబట్టి ఆ ప్రాపర్టీ ఐడెంటిఫికేషన్ కోసం ఇప్పుడు ఇక్కడ రావటం జరిగింది. వాళ్ళు ఈ పంచనామా రాయటానికి వాళ్ళు వచ్చి ఎంత చాలా హ్యాపీ ఎక్స్ప్రెస్ చేసినారు. ఎందుకంటే విలేజ్లో ఇక్కడే మన పక్క ఊర్లో ఉండి వాళ్ళకి 3 ఏళ్ల నుంచి పోయి దొరకమనుకున్న ఈ దొరకటము, ప్లస్ ఈ రోజే వాటిని కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. టైం ఉంటే ఈ రోజే వాళ్ళకి విక్టిమ్స్కి గోల్డ్ కూడా డెలివరీ అయ్యేటట్టు చూస్తాం. ఒకవేళ టైం అయిపోయినా రేపటి లోపల ఎట్టి పరిస్థితుల్లో ఆ గోల్డ్ వాళ్ళకి విక్టిమ్స్ కూడా అందించే ఏర్పాటు చేస్తాం. Thank you.